యూదులు మూడవ మందిరం కడతారని చెప్పబడడానికి బైబిల్లో స్పష్టమైన ఆధారాలున్నాయి. క్రీస్తు శకం రాకముందే దానియేలు ప్రవక్త ఇలా ప్రవచించాడు. అతడు అనగా క్రీస్తు విరోధి ఒక వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును. ఆ వారములలో సగము గడిచిన పిమ్మట బలిని నైవేద్యమును నిలిపివేయును. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఈ విషయాన్ని చూస్తాం. ఒక్క క్షణం ఆలోచించండి. బలులు నైవేద్యాలు నిలిపివేయబడాలంటే ముందు అవి అర్పించడానికి ఒక దేవాలయం ఉండాలి కదా. మొదటి రెండు దేవాలయాలు నాశనమయ్యాయి. అంటే భవిష్యత్తులో కట్టబడే మూడవ దేవాలయంలోనే ఇది జరగాలి. ఇదే విషయాన్ని స్వయంగా యేసుక్రీస్తు కూడా మొదటి రాకడలో చెప్పారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక. ఇక్కడ పరిశుద్ధ స్థలం అని చెప్పబడింది భవిష్యత్తులో కట్టబడే మూడవ దేవాలయాన్ని. క్రీస్తు విరోధి ఈ దేవాలయంలోనే తనను తాను దేవునిగా ప్రకటించుకుంటాడని అపోస్తులుడైన పౌలు గారు కూడా స్పష్టంగా చెప్పారు. తెసలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానంతటినీ ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడునని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. ఈ ప్రవచనాలన్నీ నెరవేరాలంటే యూదులు తమ మూడో దేవాలయాన్ని ఖచ్చితంగా నిర్మించి తీరాలి. ఇది సహజంగా చాలా మందికి తెలిసిన విషయమే. ఈ ఆధారాలు అనేక సార్లు మీరు వినే ఉంటారనుకుంటున్నాను. అయితే ఇప్పుడు చారిత్రక ఆధారం చూద్దాం. ఒక లాజికల్ వేలో తెలుసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథం చాలా అద్భుతమైనది. ఎన్నో రహస్యాలు అందులో ఉన్నాయి. సొలొమోను చెప్పిన లాజిక్ ఆధారంగా యూదుల మూడో మందిరం కడతారనే విషయాన్ని తెలుసుకుందాం. సొలొమోను ఒక మాట రాశాడు. There is nothing new under the heaven. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాలు. మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది. సూర్యుని కింద నూతనమైనదేదియూ లేదు. ఇది నూతనమైనదని ఒక దానిని గూర్చి ఒకడు చెప్పును, అదీను మనకు ముందుండిన తరములలో ఉండినదే. అంటే ఈ భూమి మీద ఎన్ని తరాలు మారినా క్రొత్తగా ఏమున్నా అది పాతదే అంటున్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్న విషయం కూడా పాతదే. ప్రాచీన కాలంలో యూదులు ఐగుప్తు బానిసత్వం నుండి యోర్దాను నది దాటి కనానులో ప్రవేశించడం, ఆధునిక కాలంలో ప్రపంచవ్యాప్త ప్రవాసం నుండి తమ చారిత్రక భూమికి తిరిగి వచ్చి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో దేశాన్ని స్థాపించడం జరిగింది. ప్రాచీన కాలంలో స్థానికంగా ఉన్న నగర రాజ్యాల కూటమితో యుద్ధం చేయడం, ఆధునిక కాలంలో చుట్టుపక్కల ఉన్న అరబ్ దేశాల కూటమితో యుద్ధం చేయడం, ప్రాచీన కాలంలో దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం యూదులకు వాగ్దాన దేశం ఇవ్వడం, ఆధునిక కాలంలో ప్రవక్తల ప్రవచనాల ప్రకారం యూదులు వారి స్వదేశానికి తిరిగి రావడం. ఈ రెండు కాలాల చరిత్రను చూస్తే ఒకప్పుడు పాత నిబంధనలోని యూదులు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో ఆధునిక కాలం నాటి యూదులు కూడా అలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నట్టే కనబడుతుంది.